దశలవారుగా తాండూరు అభివృద్ధి జరుగుతుందని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు శనివారం తాండూరు పట్టణ ఎనిమిదో వాటి ఇందిరమ్మ కాలనీ రాజీవ్ కాలనీలో ఇండ్లకు వైట్ పనుల ప్రారంభంతో పాటు రెండు లక్షలతో వచ్చే సైడ్ రైవ్ పనులకు ఎమ్మెల్యే శ్రీకారం చుట్టారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇందిరమ్మ రాజీవ్ కాలనీలు అభివృద్ధిని విస్మరించాయని విమర్శించారు ఇండ్లకు సున్నాలు కూడా వేయించలేదని అన్నారు త్వరలో అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయించేందుకు కృషి చేస్తామన్నారు కాంగ్రెస్ పార్టీతోనే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తుందని ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీలను బాధ్యతగా నిర్వహిస్తామన్నారు అన్నా అన్నా మొత్తం మొత్తం చూసుకోనా అది అంటే మేడం మీరు కొంచెం ఏమొస్తా ఫోటో తాండూరు పట్టణంలో ఇంద్రమ్మ కాలనీలో ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి ఇంద్రమ్మ కానివ్వండి రాజు కల్పన కానివ్వండి ఉమాస్తా కాలనీ కానీ ఏది ఇచ్చిన హౌసింగ్ కాలనీ అనేది తాండూరుకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇచ్చింది మళ్ళీ బీదలకు ఈరోజు అందరి ఆశీర్వాదం వల్ల మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు తెలంగాణలో రావడం జరిగింది మళ్ళీ వచ్చిన తర్వాత వీధ బడుగు బలైన వర్గాలకు ఒక మంచి పని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ చాలా అస్తవ్యస్తమైన ఉన్నటువంటి వ్యవస్థని ఈరోజు అక్కడ నుంచి పోయేది కూడా నేను ఎలక్షన్స్లో చూసినాను ఉండలేని పరిస్థితుల్లో ఈ ఉన్నారు ఆ రోజే చెప్పినా ఖచ్చితంగా రేపు వచ్చేది కాంగ్రెస్ గవర్నమెంటే వచ్చిన తర్వాత ఈ టౌన్ నుంచి ఏదైతే స్టార్ట్ చేస్తామో ఈ డ్రైనేజ్ నుంచే వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పినాం అదేవిధంగా విధంగా చెప్పినట్ల ఇక్కడ ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు డ్రైనేజ్ వ్యవస్థతో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది అదే కాకుండా కాలనీ వాసులకు వచ్చిన తర్వాత సమస్యలు కూడా ఖచ్చితంగా మాకు రేషన్ కార్డులు దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి మాకు రేషన్ కార్డులు లేవని చెప్పి మా సోదరు మళ్ళీ అడుగుతూ ఉన్నారు ఖచ్చితంగా రేషన్ కార్డులు కూడా వాళ్ళకి త్వరలోనే వచ్చే నెల నుంచి ప్రారంభం ప్రారంభం చేసి వారికి అందరికీ కూడా రేషన్ కార్డులు ఎవరికైతే లేవో లేని వారికి అందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని ఖచ్చితంగా ఇస్తాను దాంతోపాటు ఇంకా ఇండ్లు కూడా గతంలో ఇచ్చిన ఎప్పుడైనా ఇచ్చామంటే ఇంద్రమ్మ గవర్నమెంట్లే కాంగ్రెస్ గవర్నమెంట్లే ఇచ్చింది ఇక్కడ మళ్ళీ రేపు ఇచ్చే ఇంద్రమ్మ ఇండ్లు కూడా రాబోయే దసరా తర్వాత ఇళ్ళు లేని వారికి అందరూ కూడా ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం వారికి కూడా ప్రతి ఒక్కరికి ఇళ్ళు ఉన్నాం ఈ రోజే రోజు నాలుగు గంటలకు కూడా ఈరోజు ఆ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారెంటీలు అయితే ఏదైతే ఇచ్చిందో దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఉచిత బస్సు ప్రయాణమే కానివ్వండి రెండు వందల కరెంటు యూనిట్లే కానివ్వండి ఈరోజు ఐదు వందలకు సిలిండర్ ఇస్తామని చెప్పిన సిలిండర్ కానివ్వండి ఆ రోజు ఉన్నటువంటి రాజు ఆరోగ్యశ్రీని గతంలో ఐదు లక్షల వరకు ఇచ్చేది ఈరోజు పది లక్షల వరకు కూడా చేయడం జరిగింది ఇవన్నీటి కూడా దిశల వారిగా అన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేయబోతూ ఉన్నాం ఈ రోజు సిలిండర్లకు ప్రొసిలు కూడా ఈ రోజు తాండూరు పట్టణంలో ఇవ్వబోతూ ఉన్నాం ఇవే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థను కూడా రక్షణ చేసి వన్ బై వన్ అన్నింటినీ కూడా తాండూరుకి రోడ్లని అన్నిటి కూడా పునరుద్ధరణ చేసే బాధ్యత ఎమ్మెల్యే ఖచ్చితంగా నాకు చేస్తాను ఇప్పుడే మా సోదరులందరూ కూడా ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్ కావాలని చెప్పి అడగడం జరిగింది సంబంధిత అధికారులకు చెప్పి అది కూడా ఇప్పుడే చేస్తానని చెప్పి కూడా ద్వారా తెలియజేసుకుందాం ఒక చక్కటి అవకాశం ఈరోజు ఇక్కడ వైట్ వాష్ కావాలని చెప్పి ఎలక్షన్స్ లో ఇక్కడ చున్నాలు వేయాలని చెప్పి చెప్పి ఉన్నారు ఇక్కడ దాదాపు నూట ముప్పై బ్లాక్స్ ఉన్నాయి కొద్ది ఈరోజు వచ్చేదానికి కొద్ది అమౌంట్ మాత్రమే వచ్చింది తప్పకుండా నూట ముప్పై బ్లాక్లకు కూడా ఖచ్చితంగా రోడ్ ప్లేస్ ఎక్కడెక్కడ ఉన్నారో బయట సైడ్ లో మొత్తం వైట్ వాష్